Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే ఈ దసరాకి మేము చేసుకున్న పిండి వంటలు ఏంటో చూసేయండి. మేమైతే ఫస్ట్ అయితే కారపూసలు చేస్తున్నాము. ఫస్ట్ అయితే పిండి తీసుకున్నాము. ఈ పిండి అయితే శనగపప్పు అండ్ బియ్యం కలిపి పట్టించింది. ఫస్ట్ అయితే పిండిని జల్లించుకోవాలి. సో మేము కూడా ఇప్పుడైతే పిండిని జల్లిస్తున్నాము. పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత అయితే ఫస్ట్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అయితే కారం యాడ్ చేస్తున్నాము. సేమ్ ఇది కూడా మనం తీసుకున్న పిండి క్వాంటిటీ బట్టి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి ఉప్పు కారం కలిసేటట్టు పిండిలో. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని అయితే ఒక జల్లెల్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందాక వేసుకున్న వాటర్ అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిలో. ఇంకా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూనైతే మనం పిండిని కలుపుకుంటూ ఉండాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ లాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే పిండి కలపడం అయిపోయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పిండిని పక్కన పెట్టుకొని ముక్కుర్లో అయితే ఆయిల్ పోసుకోవాలి. మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద చేస్తే అప్పాలు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. వీలైతే మీరు కూడా కట్టెల పొయ్యి మీద చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఆయిల్ వేడయ్యే లోపు మనం మురుకుల గొట్టంకైతే ఆయిల్ అనేది అప్లై చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైందో లేదో అని ఇలా ఆయిల్లో అయితే కొంచెం పిండి వేసి చెక్ చేస్తున్నాము. ఇలా పైకి తేలితే ఆయిల్ వేడైనట్టే. ఇప్పుడైతే మనం మురుకుల గొట్టంలో పిండిని అనేది యాడ్ చేసుకోవాలి. పిండి అనేది దాని నిండా ఫిల్ చేసుకోవాలి. ఇంకా పిండి ఫిల్ చేసుకున్న తర్వాత అయితే మనం ఆయిల్లో అయితే మురుకులు వేసుకోవాలి. మా మమ్మీ అయితే డైరెక్ట్ ఒకేసారి ఆయిల్లో వేసేస్తుంది. మీరు కావాలి అంటే చిన్న చిన్నగా మూత పైన వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా మురుకులను అయితే మంచిగా టూ సైడ్స్ తిప్పుతూ మంచిగా కాల్చుకోవాలి. మంచిగా కాలిన తర్వాత అయితే దాన్ని తీసి ఆయిల్ డ్రైన్ చేసుకొని మనం ఒక డబ్బాలో అయితే పెట్టుకోవాలి. చూడండి ఎంత మంచిగా కాలిందో. ఇంతే అండి. ఇంకా మొత్తం పిండిని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి.
విరిగిపోయి ఉన్న చిన్న చిన్న ముక్కలను అయితే ఈ జల్లిగంట సహాయంతో మనమైతే ఆ ముక్కలన్నీ తీసేసుకోవాలి. చూసారు కదా, మురుకులు అయితే రెడీ అయిపోయాయి. లాస్ట్కి కొంచెం పిండి ఉంది అని అన్నప్పుడు అయితే మేము ఇలా ఆనియన్ పకోడీ చేసుకుంటాము. దానికోసమనే ఆనియన్స్ కట్ చేసాము. అదే పిండిలో ఆనియన్స్ వేసి అయితే బాగా కలుపుకోవాలి. మేమైతే ఎప్పుడు మురుకులు చేసుకున్న లాస్ట్కి అయితే ఇలా ఆనియన్ పకోడీ కంపల్సరీ చేసుకుంటాము. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఆనియన్స్ అన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత అయితే ఆయిల్లో చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. పిండి మొత్తాన్ని అలానే వేసుకోవాలి. పకోడీలను అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పకోడీలు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే మనం ఆయిల్లో నుంచి తీసుకొని వాటిని అయితే ఆయిల్ డ్రైన్ అయ్యే వరకు పక్కన పెట్టాలి. చూడండి, పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మురుకులు అయితే కంప్లీట్ అయ్యాయి. సో కంప్లీట్ అయ్యాక గారెలకైతే ప్రిపేర్ చేస్తున్నాము. గారెల కోసం అయితే మనకి బియ్యం పిండి కావాలి. బియ్యం పిండి తీసుకొని మేమైతే అందులో క్రష్ చేసిన ధనియాలు వేసాము. నెక్స్ట్ అయితే కారం వేసాము. ఇదైతే టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా యాడ్ చేసాము. తర్వాత అయితే చాప్ చేసిన కరివేపాకు కూడా వేసుకున్నాము. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసాము. నువ్వులు యాడ్ చేసిన తర్వాత అయితే పప్పులు కూడా వేసాము. పప్పులు అయితే మేము ఆల్రెడీ ముందే నానబెట్టుకున్నాము. మేమైతే శనగపప్పు అండ్ బొబ్బరిపప్పు యాడ్ చేసాము. లైట్గా పల్లీలు కూడా వేసాము. పిండిలో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత అయితే మొత్తం పిండికి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పిండిలో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. పిండి మొత్తాన్ని ఇలా మీడియం కన్సిస్టెన్సీ లాగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత అయితే మనం చిన్న చిన్నగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి పిండి మొత్తాన్ని.
ఇప్పుడైతే ఒక గ్యారెల మిషన్ తీసుకొని దానికి ఒక ప్లాస్టిక్ కవర్ని అనేది పెట్టుకొని దానికి ఆయిల్ రాసి మనం ఆల్రెడీ చేసుకున్న పిండి ముద్దనైతే అందులో పెట్టుకొని లైట్గా ప్రెస్ చేయాలి. మనం రెడీ చేసుకున్న గ్యారప్పనైతే మనం ఒక క్లాత్ మీద వేసుకోవాలి. సో మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. ఇలా గ్యారెలన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఒక్కొక్కటి వేస్తూ అయితే మంచిగా కాల్చుకోవాలి. గ్యారెలు కూడా రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా చేసుకోవచ్చు. మేమైతే వీటిని గ్యారెలు అని అంటాము. కొందరైతే పప్పు చెక్కలు అని కూడా అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇంతేనండి ఈ దసరాకి మేము చేసుకున్న పిండి వంటలు. మరి మీరు ఈ దసరాకి ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, ఇంతసేపు మన వీడియోస్ చూసారు కదా, లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. మన వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు.